సామాన్యుడు బన్ను.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నిజంగా ఒకసారి ఆలోచించండి మీరు. అంటే ఏదో ఈజీగా ఎలిగేషన్ చేసేద్దాం లేకపోతే హ్మ్.
ఇది బన్ను కదండి, ఇది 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 బన్ ఉంది కదండి. ఓకే, ఏడు రోజులు నిలువ ఉన్న బన్ అండి. సెవెన్ సెవెన్ డేస్ దీని మీద ఉంది.
హ్మ్.
ఓకే, కోవా పెట్టివ్వాలి కదా మీకు, కొంచెం జాగ్రత్తగా నేను చేస్తాను. కోవా పెట్టించే ఓపెన్ ఇలా, ఓకేనా అండి?
హ్మ్. హ్మ్. కోవా.
కోవా ఒక స్పూన్ తీసుకుందామండి, ఒక స్పూన్ తీసుకుందాం.
కోవా విత్ బన్. మనకెంతో ఇష్టమైన కోవా బన్ రెడీ అయిపోతుంది ఇప్పుడు.
ఇదిగో చూడండి, ఎస్ ఎస్ బాగా ఇదిగో ఇలా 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 మొత్తం పెట్టానండి.
ఒక బన్ తీసుకున్నాం.
अभी मजा आएगा ना भिड़ो।
ఇప్పుడు ఇది కోవా బన్ను, ఓకేనా?
కొ- కొంచెం కోవా వేసుకున్నాం. హ్మ్. హ్మ్.
బన్ను ఇప్పుడు నేను అమ్ముతున్నా, నేను ఒక పర్సన్ని, సామాన్యురాల్ని నేను అమ్ముతున్నా, ఓకేనా?
బన్ను. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నీకు ఇవ్వాలి ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు
హ్మ్. హ్మ్.
తినమ్మా.
అదేంటి మేడం తినని చెప్పి ఊహిస్తారండి?
అదేంటి సామాన్యుడు కోవా బన్ను తినవా? మత ఘర్షణలో తీసుకొస్తావా నువ్వు? తినో, మర్యాదగా తిను.
నేను తిన్ను మేడం.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఉమ్మేస్తే నేను ఎట్లా తింటా అసలు? నేను తినను నేను.
ఉమ్మేస్తాం. ఉమ్మేయ ఉమ్మేయ ఉమ్మిలో ఉమ్మేయ ఉమ్మే కదానకు ఉప్పెనగును. ఈ మాట సీతారామరాజు ఆనాడే అన్నాడు.
మరి వాడు ఉమ్మేస్తే నువ్వు తింటావా?
నేను తిన్నాను.
నేను హిందువునయ్యా, పర్వాలేదు తిను.
అయితే
మరి హిందూ మనం మనం బాయ్ బాయ్ కదా,
మత మతాలు మతాలు ఎందుకు వస్తాయి నాకు? అది మీరు ఉమ్మేస్తారు, నేను ఎట్లా తింటా?
మరి వాడు ఉమ్మేస్తే ఎట్లా తింటున్నావు? ఇది కదా మేము మాట్లాడింది.
నువ్వు మారవా? నువ్వు నువ్వు మారవా?